ఐమ్ ప్రభు ఫ్రామ్ సుమన్ టీవీ సార్ ఐ హ్యావ్ వన్ క్వశ్చన్ వన్ కాంప్లిమెంట్ వన్ కంప్లైంట్ అండ్ వన్ క్వశ్చన్ లెట్ మీ కా స్టార్ట్ విత్ మై కాంప్లిమెంట్ తెలుగు జాతి ఒకటి ఉందని చెప్పినవాడు నందమూరి తారక రామారావు గారు అయితే తెలుగు సినిమా ఒకటి ఉందని ప్రపంచానికి చెప్పిన వ్యక్తిగా రాజమౌళి గారు ఈజ్ నౌ బీయింగ్ రికగ్నైజ్డ్ అండ్ హీస్ బీయింగ్ హైలైటెడ్ దీనికి మీరు ఎలా రియాక్ట్ అవుతారు అనేది నా సెకండ్ అయిపోయిన తర్వాత మాట్లాడదాం నెక్స్ట్ మీరు సినిమా స్టా కెరీర్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి స్టూడెంట్ నెంబర్ నుంచి ఇప్పటి వరకు కూడా ద మీడియా హీఈస్ బీయింగ్ వెరీ వెరీ లవ్లీ అండ్ ఫ్రెండ్లీ టు యూ అండ్ యూఆర్ ఆల్సో పేయింగ్ ద సేమ్ బట్ టుడే మీతో సినిమా తీయాలంటే ప్రొడ్యూసర్ ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేయాల్సి వస్తుంది బట్ టుడే ద మీడియా వెయిటెడ్ ఫర్ యూ ఫర్ ఫైవ్ అవర్స్ సిన్స్ వన్ ఓ క్లాక్ టు స్టిల్ నౌ ఈజ్ ద రీజన్ బట్ బిహీ బి హికాస్ ఆఫ్ ద మిస్కమ్యూనికేషన్ ఆర్ బికాస్ ఆఫ్ యూ హ్యావ్ గివెన్ ఏ రాంగ్ ప్రోగ్రామ్ ఆర్ వీఆర్ గివెన్ ఏ రాంగ్ ప్రోగ్రామ్ ఐ డోట్ నో వాట్ వాట్ ఈస్ దట్ దట్ ఐ వాంట్స్ ఎ స్మాల్ క్వాలిఫికేషన్ ఫ్రమ్ యూ ప్లీజ్ అండ్ నెక్స్ట్ మీరిందా అక్క మాట్లాడేటప్పుడు ఒక మాట అన్నారు నానిమేషన్ అనేటువంటిది జపాన్లో కానీ చైనాలో కానీ డెవలప్ అయినంతగా ఇండియాలో డెవలప్ అవ్వలేదు బట్ దిస్ ఐ హోప్ దట్ దిస్ దిస్ విల్ క్యారీ దట్ టు ద ఎంటైర్ వరల్డ్ అని చెప్పి చెప్పారు డూ యూ రియల్లీ మీకున్న కాన్ఫిడెన్స్ ఏంటి We are given, given time, time at 5.30, at 530 but 530, we are yeah. set at 1.30, sir. Sorry, I don't know. I don't know. I don't no, know it not, is. is uh. So i given 5.30. I was here at 5.30. But we had a wonderful time with him all these years. Yes, sir, he has no idea about it, sir, and he's already apologized for it. So if you no, can no, move No, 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 yes. apologize, sir. Please, yeah. Just we want to know how the press meets are being organized. And I want to make it a point that it should not happen Definitely, sir. It is noted. And uh, yes. All right. Can we move forward to the. <laughs> yes, yes, yes. We have a next question. If you can please.